సిఆర్ఎంటీల ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జయ హో CRMT, జయ హో CRMT.
ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి సిఆర్ఎంటీల నిరసన దీక్షకు వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ తరపున మద్దతు ఇవ్వడానికి మేమంతా ఇక్కడ రావడం జరిగింది. 2011లో ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 4034 క్లస్టర్ పాఠశాలలో ఈ సిఆర్ఎంటీలు నియామకం జరిగింది. వీళ్ళ అన్ని అర్హతలతో, స్కూల్ అసిస్టెంట్ అర్హత సమాన అర్హతలతో వీళ్ళంతా నియామకం జరిగింది. అంటే డిగ్రీ అయితేనేమి, బీఎడ్ అయితేనేమి, టెట్ క్వాలిఫై అయిన వాళ్ళను మాత్రమే అన్ని నిబంధనలు పాటిస్తూ వీళ్ళందరినీ నియామకం చేసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ శ్రమ ద్రోపిడీ జరుగుతుంది. గత 9 ఏళ్ళగా వీళ్లకు ఒక్క రూపాయి జీతం పెంచుకోకుండా 23,000 చిల్లరతోనే వీళ్ళను కొనసాగిస్తున్నారు. ఖచ్చితంగా వీళ్లకు అన్ని అర్హతలు ఉన్నాయి. అన్ని విధాలుగా వీళ్ళు రోస్టర్ కమ్ అన్నీ పాటించి వీళ్ళను నియామకం చేసుకున్నారు కాబట్టి వీళ్ళను ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే వెంటనే వీళ్లకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. ఎందుకంటే మనకు ఏదైనా ఇబ్బంది జరిగితే మనం గవర్నమెంట్ వెళ్తాం. గవర్నమెంట్ ఇక్కడ శ్రమ దోపిడీకి పాల్పడుతుంది. వీళ్ళతో అన్ని పనులు చేసుకుంటూ మినిమం టైం స్కేల్ కూడా లేకుండా చాలీ చాలని జీతాలతో కొన్ని ఏళ్ళగా వీళ్ళతో ఊడిగం చేయించుకుంటుంది. కాబట్టి వెంటనే వీళ్లకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, అలాగే వీళ్ళ న్యాయమైన కోరికలు అన్నీ తీర్చాలని కోరుకుంటున్నాం. వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ యొక్క జిల్లా అధ్యక్షుని
Ramakrishnaraju, Noble Teachers Association, Kadapa జిల్లా. ఈరోజు సిఆర్పీలు సిఆర్ఎంటీలుగా పేరు మార్చబడినది. సిఆర్ఎంటీలు రోడ్డెక్కి కలెక్టరేట్ వద్ద ధర్నా చేసే పరిస్థితికి రావడం అంటే చాలా బాధాకరం. వారు కోరే ప్రతి కోరిక కూడా తల్లిదండ్రులను కోరికే చిన్న కోరికలే, గొంతమ్మ కోరికలు కాదు. వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం ఈరోజు రోడ్డెక్కినారు కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా వీరి సమస్యలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ప్రతి సమస్య కూడా వాళ్ళు తీర్చదగ్గినదే, ఏది ఫైనాన్స్ సంబంధించినవి కాదు. అదేవిధంగా ఆ ప్రభుత్వానికి భారమయ్యే సమస్య కూడా కాదు. కాబట్టి ప్రతి ఒక్క సమస్యను వాళ్ళ రిక్రూట్మెంట్ నుంచి దాదాపు 10 సంవత్సరాలుగా 14 సంవత్సరాలుగా వాళ్ళు విద్యాశాఖ సేవ చేస్తున్నారు. మిగతా శాఖల్లో ఇంతకాలం పనిచేసిన ఏ శాఖలో అయినా కూడా వాళ్ళను రెగ్యులరే చేస్తున్నారు. కానీ మన విద్యాశాఖలో వీళ్ళు అన్ని అర్హతలతో జాయిన్ అయ్యి విద్యాశాఖకు మూల స్తంభాలుగా ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండేటువంటి సిఆర్ఎంటీల కోరికలను అన్నింటినీ ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, దీనిని మరింత ముందుకు పోకుండా అన్ని ఉపాధ్యాయ సంఘాలు వీరికి మద్దతుగా నిలుస్తున్నాయి కాబట్టి వీరు కూడా ఉపాధ్యాయులు చేసేటువంటి ప్రతి పనిని ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి వారి చేసేటువంటి శ్రమకు దోపిడీ కాకుండా శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి వారి కోరికలన్నింటినీ తీర్చాలని కోరుకుంటూ thank you.
Palem Mahesh Babu, UTF జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు ప్రభుత్వ అధికారులకు వారధిగా వెన్నెముకగా నిలిచినటువంటి ఈ సిఆర్పిల యొక్క న్యాయమైన సమస్యలను పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. వాళ్ళు ఈరోజు 23,500 రూపాయలతో మరి చాలీ చాలని వేతనాలతో పెరిగిన ధరలకు ఏ విధంగా జీవించాలి అనేటువంటి ఒక న్యాయబద్ధమైన డిమాండ్తో ఈరోజు రోడ్డునకు వస్తే మరి ఈ ప్రభుత్వం ఆ న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరిస్తామని చర్చలకు పిలిచి కూడా మరి ఆ చర్చలను వైఫల్యం చెందడం, అలాగే మరి ఈరోజు ఆ చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న వీళ్లను క్లస్టర్ విధానంలో క్లస్టర్లను విభజించి ఆ తక్కువ జీతంతో పనిచేస్తున్న వీళ్లను దూర ప్రాంతంలోని క్లస్టర్లకు కేటాయించడం అనేటువంటిది చాలా అన్యాయం. దీన్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ యూటీఎఫ్ పక్షాన మేము వ్యతిరేకిస్తున్నాం. మరొకటి, ఈ సిఆర్పిలు అనేటువంటి వాళ్ళు ఉపాధ్యాయులతో సమానంగా పనిచేస్తున్నారు. ఉపాధ్యాయులతో సమానంగా పనిచేస్తున్నటువంటి వీళ్ళ పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం వివక్ష చూపడం సరైనది కాదు. వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పాఠశాలలకు వెళ్ళి మరీ పనిచేస్తున్న వీరికి కనీసం ట్రావెలింగ్ అలవెన్స్ కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకొకటి లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ న్యాయబద్ధమైన సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకపోతే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ వీరి వెన్నంటి ఉండి ఈ సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాట పంతాలో ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
పేరు కళ్యాణి, వేంపల్లి మండలము, సిఆర్ఎంటీగా పనిచేస్తున్నాం. మేము సిఆర్ఎంటీగా 14 సంవత్సరం నుంచి ప్రభుత్వ రాష్ట్ర కమిటీ ద్వారా డిస్టిక్ సెలక్షన్ కమిటీ ద్వారా సెలెక్ట్ అయినటువంటి రోస్టర్ కమ్ రిజర్వేషన్ రూపంలో మెరిట్ ఇంటర్వ్యూ రూపంలో మేము సెలెక్ట్ అయి ఉన్నాము. ఒక స్కూల్ అసిస్టెంట్ క్వాలిఫికేషన్లో ఉన్నాము. 14 సంవత్సరం నుండి సమగ్ర శిక్షలో మేము విధులు నిర్వర్తిస్తున్నాము. ప్రస్తుతానికి మాకు 23,500 మాత్రమే జీతం తీసుకుంటున్నాము. 9 సంవత్సరాలుగా మాకు ఏ విధమైన కూడా జీతాలు పెరుగుదల లేదు. సో తక్షణమే మాకు ఎంటీఎస్ అమలు చేయాలని కోరుకుంటున్నాం. సో ఇప్పుడు ప్రస్తుత కాంప్లెక్స్ రీఆర్గనైజేషన్ విధానంలో క్లస్టర్లను కుదించడం వలన మా సిఆర్పీలు, మా సిఆర్ఎంటీలు చాలామంది క్లస్టర్ లేకుండా ఉన్నారు. సో ఈ పద్ధతి వలన మా క్లస్టర్లో, మా కాంప్లెక్స్లో వేంపల్లి మండలం అన్ని మండలాల్లో ఉన్న సిఆర్ఎంటీలు బాగా యూనిటీగా పనిచేసుకునే తరుణంలో ఈ కాంప్లెక్స్ల రీఆర్గనైజేషన్లో భాగంగా సిఆర్ఎంటీలకు కాంప్లెక్స్ లేక గొడవలు జరిపి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇదే విధానంలో ఒక్కొక్క సిఆర్ఎంటీకి 15 నుంచి 20 స్కూల్లో రావడం జరుగుతుంది. ఈ 20 స్కూళ్ళు విజిట్ చేయడం విధానంలో మాకు గతంలో ఒక 3-4 ఇయర్స్ మొబిలిటీ గ్రాంట్ ఉండేది. ప్రస్తుతం ఏ విధమైన ట్రాన్స్ఫర్ అలవెట్ కానీ మొబిలిటీ గ్రాంట్ కానీ లేదు. 20 స్కూళ్ళు విజిట్లు చేసి మేము డేటాను కలెక్ట్ చేసుకోవడం ఉంటుంది. సో ఫస్ట్ మొదట్లో మా ప్రధానమైన డిమాండు ఎంటీఎస్ అమలు చేయాలి. ఈ రీఆర్గనైజేషన్ చేసినటువంటి ఏ క్లస్టర్ బి క్లస్టర్ అనే విధానాన్ని రద్దు చేసి అందరినీ మండలంలోనే ఉండాలి. ఈ జీతంతో పక్కన మండలాలకు పంపించి సిఆర్పీలను ఇబ్బందులు పెట్టి పరిస్థితులకు గురి చేస్తున్నారు. ఈ ఆలోచన విధానాన్ని ప్రభుత్వం విరమించుకోవాలి. మా డిమాండ్లను పరిష్కరించాలని మేము టీచర్స్ యూనియన్ వాళ్ళతో అందరితో కూడా జరిగింది, అందరితో మద్దతు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మా సమస్యలు పరిష్కరించకపోతే మేము 22న చలో విజయవాడలో కూడా మేము ధర్నా చేయదలుచుకున్నాం. సో మా మినిమం డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.